Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Jerusalem లోని పాత నగరంలో ఉన్నాం. ఆనాటి Jerusalem పాత పట్టణంలో యేసుప్రభు వారి కాలంలో జరిగిన అనేక సంఘటనలకు ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. యేసుప్రభు వారి కాలం నుండి ఇప్పటికీ ఉన్న ఆ ఆధారాలేంటో, ఆ ప్రదేశాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యేసుప్రభు వారిని గెత్సెమనే తోట వద్ద పట్టుకున్న తర్వాత కయప అనే ప్రధాన యాజకుని ఇంటి వద్దకు ఆయనను బంధించి తీసుకుని రావటం, అక్కడి నుండి ఆయనను మరలా పిలాతు వద్దకు తీసుకుని వెళ్ళటం, ఇదంతా చక్కగా మ్యాప్తో సహా ఈ వీడియోలో చూపిస్తూ వివరిస్తాను. అయితే ఇప్పుడు మనం యేసుప్రభువారి కాలంలో ఉన్న ప్రధాన యాజకుడు అయిన కయప ఇంటి వద్దకు వెళ్ళి అక్కడ ఇప్పటికీ ఉన్న ఆ ఆధారాలేంటో చూద్దాం. మీకు చెప్పడానికి చాలా సంగతులు, చాలా విశేషాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు Jerusalem లోని పాత పట్టణంలో సీయోను కొండపై నడుచుకుంటూ మనం కయప ఇంటి వద్దకు వెళ్తూ ఉన్నాం. అదిగో ఆ కనిపించేదే కయప ఇల్లు. ఇప్పుడు కయప ఇంటి వద్ద ఒక చర్చిని కట్టారు. ఆ చర్చిని మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళాక చాలా ప్రదేశాలను మనం చూడవచ్చు. అంటే యేసు ప్రభువారిని గెత్సెమనే తోట వద్ద నుండి కయప ఇంటి వద్దకు తీసుకుని వచ్చి మరలా ఆయనను పిలాతు వద్దకు తీసుకుని వెళ్ళిన దారి, అంటే ఆ దారిలో ఉన్న మెట్లు, అంటే యేసు ప్రభువారు నడిచిన మెట్లు ఇప్పటికీ అక్కడ ఉన్నాయి. ఆ మెట్లను మనం ఈ వీడియోలో చూద్దాం. అంటే యేసు ప్రభువారి కాలంలో కయప ఇంటి వద్దకు రావడానికి ఉన్న దారి అది ఒక్కటే. తర్వాత కాలంలో అది పూడిపోయింది. కొంతకాలం తర్వాత త్రవ్వకాల్లో ఆ దారి మరలా కనిపించింది. ఆ కాలపు ఆ మెట్ల దారిని, అంటే యేసుప్రభువారు నడిచిన దారిని ఈ వీడియోలో చూద్దాం. యేసుప్రభువారిని కయప ఇంటి వద్ద విచారించిన ప్రదేశాన్ని కూడా ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. యేసుప్రభువారిని ఆ రాత్రి కయప ఇంటి వద్ద ఉన్న ఒక జైల్లో ఉంచారు. ఆ జైలుని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇదిగో ఇప్పుడు మనం మన ఎదురుగా ఒలివల కొండను చూస్తూ ఉన్నాం. అదిగో కనిపించేదే ఆ ఒలివల కొండ. దానిపైన ఎన్ని వేల సమాధులు ఉన్నాయో చూసారా? ఇక్కడ ఒక బోర్డు కనబడుతూ ఉంది. ఆ బోర్డు మీద కయప ఇంటి వద్ద కట్టిన చర్చ్, పైన నల్లని డోమ్, ఆ పైన సిలువ, దాని ఎడమ ప్రక్కన సిలువపై కోడిపుంజు ఫోటో కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అంటే యేసుప్రభు వారిని కయప ఇంటి వద్ద విచారించిన ప్రదేశం ఇదే. ఆ రోజు పేతురు అబద్ధం ఆడినప్పుడు కోడి కూసిన ప్రదేశం కూడా ఇదే అని చూపిస్తూ ఈ చర్చ్పై కోడిపుంజు బొమ్మను కూడా పెట్టారు. ఇక ఈ బోర్డుపై holy place church Saint Peter in Gallicantu అనే అక్షరాలు ఈ బోర్డుపై కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ కట్టిన చర్చ్ పేరు సెయింట్ పీటర్ చర్చ్. అయితే ఇక్కడ గల్లికంటు అనే అక్షరాలు కూడా కనబడుతూ ఉన్నాయి. గల్లికంటు అనేది లాటిన్ పదం, అంటే కోడి కూసింది అనే అర్థం వచ్చే పదమిది. ఇక్కడ ఒక ముస్లిం వ్యక్తి నమాజ్ చేసుకుంటూ ఉన్నాడు చూసారా. అంటే యెరూషలేములో యూదులు, క్రైస్తవులు మాత్రమే కాదు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ముస్లిమ్స్ బహిరంగంగా ప్రార్థన చేసుకున్నా కూడా ఎవరూ అభ్యంతరం చెప్పరు. ఇది ఆనాటి ప్రధాన యాజకుడైన కయప ఇల్లు కాబట్టి ప్రధాన యాజకుడు Jerusalem దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళి రావాలి కాబట్టి ఆయన ఇల్లు దేవాలయానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ నుండి కయప రోజు దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఆ కయప ఇల్లు ఇదే. కయప ఇంటి వద్ద నుండి చూస్తూ ఉన్నప్పుడు అదిగో దూరంగా పసుపు కలర్లో ఒక డోమ్ కనబడుతూ ఉంది. అంటే అదే డోమ్ ఆఫ్ the rock. యేసుప్రభు వారి కాలంలో అక్కడే రెండవ ఆలయం ఉండేది. అంటే యేసుప్రభు వారు వెళ్ళిన రెండవ ఆలయం అక్కడే ఉండేది. అంటే ఆలయానికి ఇంత దగ్గరగా కయప ఇల్లు ఉందే అని మనకి అర్థమవుతూ ఉంది కదా. ఇప్పుడు ఇక్కడి నుండి మనం పీటర్ చర్చ్ లోపలికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాల్లో అప్పుడు జరిగిన ఆ ప్రదేశాలన్నీ చూద్దాం. మా టూర్లో, మా గ్రూప్లో మాతో పాటు వచ్చిన వారు ఇంకా కొంతమంది రావాలి, అందుకనే మేము ఎదురు చూస్తున్నాం. వారందరూ వచ్చాక ఒకేసారి అందరం లోపలికి వెళ్దామని ఎదురు చూస్తూ ఇక్కడ నిలబడ్డాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం లోపలికి వెళుతూ ఉండగా అదిగో అక్కడ చూడండి, అక్కడ ఒక ఆర్ట్ కనబడుతోంది. అందులో యేసు ప్రభువారిని తాళ్లతో కట్టి క్రిందకి దించుతున్నట్లుగా ఒక ఆర్ట్ వేశారు. అంటే ఆ రాత్రి ఆయనను కయప ఇంటి వద్ద ఇక్కడ ఉన్న ఒక జైల్లో యేసు ప్రభువారిని పెట్టారు. ఆయనను తాళ్లతో కట్టి ఈ విధంగా జైల్లో దించారు అని ఆ ఆర్ట్ మనకి తెలియచేస్తూ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా ఒక బోర్డు పెట్టారు. ఈ బోర్డులో యేసుప్రభువారి కాలం నాటి Jerusalem పట్టణం ఎలా ఉండేదో చూపిస్తూ ఆ మ్యాప్ను ఇక్కడ పెట్టారు. ఇది దాటి ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ నుండి చూడండి, Jerusalem పాత పట్టణం, డోమ్ ఆఫ్ the rock ఉన్న మోరియా పర్వతము, కెద్రోను లోయ, ఆ ఎదురుగా ఒలీవల కొండ, ఈ ప్రదేశం మొత్తం మనం ఇక్కడి నుండి స్పష్టంగా చూడగలుగుతున్నాం. నిజంగా ఈ ప్రాంతం అంతా చాలా అందంగా, అద్భుతంగా కనిపిస్తుంది కదా. యెరూషలేముకు వచ్చిన వారందరూ తప్పనిసరిగా ఈ ప్రదేశాన్ని సందర్శించి వెళ్తారు. ఇక్కడి నుండి చూస్తే చాలు, ఈ ప్రదేశం మొత్తం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఈ మ్యాప్లో చూడండి, ఇక్కడ అప్పర్ రూమ్ అనే అక్షరాలు కనబడుతూ ఉన్నాయి. అంటే యేసు ప్రభువారు ఆఖరి రాత్రి మేడగదిలో భోజనం చేశారు కదా, ఆ మేడగది ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుండి ఆయన ఇటువైపుగా నడుచుకుంటూ గెత్సెమనే అనబడిన ఆ ప్రదేశానికి వచ్చారు. ఇక్కడే ఆయన ప్రార్థించుకుంటున్న సమయంలో ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులు పంపిన మనుషులతోనూ సైనికులతోనూ వచ్చి ఆయనను వారికి పట్టించిన ప్రదేశం ఇదే. ఇక్కడి నుండి ఆయనను మరలా ఈ దారి వెంట కయప ఇంటి వద్దకు తీసుకుని వచ్చారు. ఇక్కడ హై ప్రీస్ట్ హౌస్ అని వ్రాయబడి ఉంది చూసారా. ఇక్కడ ఒక దారి, కొన్ని మెట్లను మనం చూస్తూ ఉన్నాం. ఇది యేసు ప్రభువారి కాలంలో వాడిన దారి. ఈ దారిలోనే యేసు ప్రభువారిని నడిపించుకుంటూ ఈడ్చుకుంటూ ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఇక్కడ గోడపైన ఒక బొమ్మ కనబడుతుంది. ఆ బొమ్మలో యేసు ప్రభువారిని ఈడ్చుకుంటూ ఇక్కడికి తీసుకొని వచ్చినట్లుగా చూపిస్తూ ఈ పిక్చర్ ఇక్కడ పెట్టారు. యేసు ప్రభువారి కాలంలో ఉన్న దారి ఇది ఒక్కటే. ఆ రోజుల్లో ప్రధాన యాజకుడు అయిన కయప ఇంటి వద్దకు రావడానికి ఉన్న ఏకైక మార్గం ఇది ఒక్కటే. ఇది కాలక్రమేణా కొంతకాలం తర్వాత ఈ మెట్ల దారి పూడిపోయింది. కానీ తర్వాత కాలంలో త్రవ్వకాలు జరుపుతున్న సమయంలో ఈ దారి కనిపించింది. కాబట్టి ఇది యేసు ప్రభువారు నడిచిన దారి అని నిర్ధారించబడింది. ఆ రోజుల్లో యేసు ప్రభువారిని ఇదే దారిలో కయప ఇంటి వద్దకు తీసుకొని వచ్చి మరలా ఇదే దారిలో పిలాతు అధికార మందిరం వద్దకు ఆయనను తీసుకుని వెళ్ళారు. కాబట్టి ఈ దారిని మూసివేసి ఎవరూ ఈ దారిలో ఇప్పుడు నడవకుండా దీన్ని జాగ్రత్తగా భద్రపరిచారు. అంటే ఈ దారిలో ఇప్పుడు నడవనిస్తే ఈ దారి పాడైపోవచ్చు, అనేక మంది ఈ దారిలో ఉన్న రాళ్లను వారు తీసుకొని వెళ్ళిపోతారు, ఈ దారి పాడైపోతుంది. కాబట్టి ఎవరు నడవకుండా ఈ దారిని మూసివేసి జాగ్రత్తగా ఇక్కడ ఇలా ఉంచారు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని కయప ఇంటి వద్దకు అంటే ఇక్కడికి తీసుకుని వచ్చాక ఆయనను నిలువబెట్టి కయప విచారించాడు. ఆయన మీద ఎలాంటి నేరం మోపాలో వారికి తెలియలేదు. ఆయనతో మాట్లాడితే ఏదో ఒక వంక దొరుకుతుందేమో అని ఆయనను చాలాసేపు నిలవబెట్టి ఎన్నో మాటలను అడిగారు. వాటన్నిటిలో ఆయనపై మోపడానికి ఏ తప్పు గాని ఏ నేరము గాని కయపకు గాని అక్కడ ఉన్న ఎవరికీ దొరకలేదు. ఇక చేసేదేం లేక చివరికి కొందరు దొంగ సాక్షులను ఏర్పాటు చేశారు. ఈ కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవడం ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు అని యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగులో వ్రాయబడి ఉంది. ఆ రాత్రి యేసు ప్రభు వారిని విచారించిన ఈ ప్రదేశంలో ఇప్పుడు ఒక చర్చిని నిర్మించారు. ఆ చర్చ్ ఇదే. ఆ రాత్రి ఇక్కడే యేసు ప్రభు వారిని ప్రధాన యాజకుడు అయిన కయప ఇలా అడిగాడు, నీ శిష్యుల సంగతేమిటి? నీవు బోధించిన బోధలు ఏమిటి? యూదులతో ఏమేం చెప్పావు అని ఆయనలో ఏదైనా తప్పు దొరుకుతుందేమో అని ఆయనను ఈ ప్రదేశంలోనే ప్రశ్నించాడు. నేను యూదులందరూ కలిసి వచ్చే సమాజ మందిరాలలో, దేవాలయంలోనే బోధించాను. నేను రహస్యంగా ఎప్పుడూ ఏమీ బోధించలేదు. నేనేం మాట్లాడానో నన్ను అడగనవసరం లేదు. నా మాటలను, నా బోధలు విన్నవారిని అడిగి తెలుసుకోవచ్చు అని ప్రధాన యాజకుడైన కయపతో యేసు ప్రభువారు ఆ రోజు ఇక్కడే సమాధానం చెప్పారు. ఆయనను ఇక్కడే అరచేతులతో కొట్టారు, ఎగతాళి చేశారు, అవమానించారు, చాలా రకాలుగా హేళన చేశారు. ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. ఆ రాత్రి యేసు ప్రభువారిని విచారించిన ఈ ప్రదేశంలో ఇప్పుడు ఈ చర్చిని కట్టారు. ఇప్పుడు ఈ చర్చిలో మనము ఉన్నాం. ఆ రాత్రి యేసు ప్రభువారిని ఎంతో ఘోరంగా అవమానించి హేళన చేసి ఆయనను వెనక నుండి గుద్ది, నిన్ను గుద్దిందెవరో, నిన్ను కొట్టిందెవరో చెప్పుకో చూద్దాం అంటూ అనేక విధాలుగా ఆయనను దూషించి హేళన చేసిన ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. ఇంకా ఇక్కడ చూడవలసిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. చెప్పడానికి చాలా విశేషాలు కూడా ఉన్నాయి. ఆ రాత్రి యేసు ప్రభువారిని ఇక్కడ విచారణ జరిపాక కొంతసేపు ఆయనను ఇక్కడ ఉన్న జైల్లో పెట్టినట్లుగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడడానికి మరికొన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ తర్వాత వీడియోలో చెప్తూ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. తర్వాత వీడియోలో యేసు ప్రభు వారిని పెట్టిన జైలు, అలాగే పేతురు అబద్ధమాడిన ప్రదేశం, ఇలా మరెన్నో ప్రదేశాలు మీకు చూపిస్తూ ఆ వివరాలు మీకు అందిస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.